సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఈరోజు జైలు నుంచి విడుదల అయ్యాడు. గుంటూరు జైలు నుంచి ఈరోజు ఆయన సాయంత్రం విడుదలయ్యాడు. ఏదైతే సాక్షి ఛానల్ డిబేట్లో అమరావతి మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి అక్రమ కేసు బనాయించినటువంటి గుంటూరు తుళ్ళూరు పోలీసులు కొమ్మినేని గారిని అరెస్ట్ చేసిన విషయం మనకు అందరికీ కూడా తెలిసిందే. అయితే ఈ అరెస్టు మీద జూన్ 12వ తేదీన విచారణ చేపట్టినటువంటి సుప్రీంకోర్టు కొమ్మినేని గారిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి బెయిల్ కూడా మంజూరు చేసింది. అంటే శుక్రవారం రోజు చెప్పింది. ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసేలోపు శనివారం ఆదివారం అయిపోయింది. కానీ కొమ్మినేని శ్రీనివాసరావు గారి అరెస్టు అక్రమం అని చెప్పేసి దాఖలైనటువంటి పిటిషన్ను జస్టిస్ పీకే మిశ్రా గారు, అదేవిధంగా జస్టిస్ మన్మోహన్తో కూడిన ధర్మాసనం గత శుక్రవారం విచారణ కూడా జరిపింది. టీవీ డిబేట్లో నవ్వినంత మాత్రాన అరెస్ట్ చేస్తారా? అలాగైతే కేసుల విచారణ సందర్భంగా మేము నవ్వుతుంటాం. వాక్ స్వాతంత్రాన్ని రక్షించాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి. విశ్లేషకుడి వ్యాఖ్యలతో కొమ్మినేనికి ఏం సంబంధం? ఆయన వెంటనే విడుదల చేయండి అని చెప్పేసి స్పష్టం చేసింది సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం. తర్వాత బెయిల్ కూడా మంజూరు చేసింది. దాంట్లో భాగంగా ఈరోజు కొమ్మినేని గారిని రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఆయన అలా బయటకు వచ్చాడు. జర్నలిస్ట్ అంతా కూడా ఆయనకు పూలమాలలు వేసి చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అంటే ఒక సీనియర్ జర్నలిస్ట్ మీద కూటమి ప్రభుత్వం ఏ విధంగా కక్ష సాధింపు చర్యలు చేపట్టిందో మనం కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఎగ్జాంపుల్ కూడా తీసుకోవచ్చు. ఎనీహౌ మొత్తానికి అయితే ఆయన బెయిల్ మీద బయట రావడం కూడా జరిగింది.